ఎయిర్ ఇండియా విమానాలకు ఈ మధ్యన ఏం జరుగుతోంది అనే ఒక ప్రశ్న అయితే లేవనెత్తక మానదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎయిర్ ఇండియన్ ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక లోపాలు, ఏదో ఇబ్బందులు అయితే క్రమంగా తలెత్తుతున్నాయి. తాజాగా విజయవాడ నుంచి ఢిల్లీ నుంచి విజయవాడ బయలుదేరాల్సిన ఒక ఎయిర్ ఇండియా విమానంలో ఇలాగే ఒక సాంకేతిక లోపం అయితే తలెత్తింది. దీంతో పాటు అంటే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని చెప్పలేం, కానీ అంటే ప్రాణాలతో సురక్షితంగానే ఉన్నారు. కాకపోతే దాదాపు మూడు గంటల పాటు చాలా ఇబ్బంది పడ్డారట. అయితే ఇదే విమానంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ కూడా ఉన్నారు. దాంతో ఆయన హెచ్చరికలతో, ఆయన ఆదేశాలతో మూడు గంటల పాటు ఇబ్బంది పడుతున్న ప్రయాణికులందరికీ అందులో ఫుడ్ సరఫరా చేశారట. ఇక్కడ ఇది ఎక్కడ జరిగిందంటే ఢిల్లీ నుంచి విజయవాడకు బయలుదేరాల్సిన Air India A I two five seven one విమానంలో సాంకేతిక సమస్య అయితే తలెత్తింది. దీంతో ప్రయాణికులందరూ ఉన్న తర్వాత, ఎక్కు కూర్చున్న తర్వాత విమానం టేకాఫ్ అవ్వలేదట. టేకాఫ్ అవుతున్న సమయంలో ఇంజన్లో తగినంత శక్తి వెలువడకపోవడంతో పైలట్లు వెంటనే గుర్తించి రన్వే పైనే విమానాన్ని ఉంచేశారట. అరగంట తర్వాత ఇంజనీర్లు వచ్చి తనిఖీ చేసినా సరే వాళ్ళు ఏంటి అనేది అయితే క్లారిఫై చేయలేకపోయారు. అంటే ఆ సమస్యను అయితే సాల్వ్ చేయలేదు. ఈ నేపథ్యంలోనే ఆ విమానంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్తో పాటు నూట అరవై మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బోర్డింగ్ అయిన వాళ్ళు దాదాపు పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు లోపలే చిక్కుకుపోయారు. చిన్నపిల్లలు అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. ఆకలితో అలమటిస్తున్నారట. వాళ్ళ అవస్థలను గమనించిన జస్టిస్ బట్టు దేవానంద్ ఈ విషయాన్ని విమాన సిబ్బంది దృష్టి తీసుకెళ్లారు. అయితే అక్కడ స్టాఫ్ మాత్రం ఆహార సరఫరా విషయంలో తమకు ఎలాంటి ఆదేశాలు లేవని చెప్పారట. దీంతో ఆగ్రహించిన జస్టిస్ జస్టిస్ బట్టు దేవానంద్ తాను ఏపీ హైకోర్టు న్యాయమూర్తినని, ఇమీడియట్గా ప్రయాణికులకు ఆహారం ఏర్పాటు చేయకపోతే ఈ విషయాన్ని ఉన్నత స్థాయి దృష్టికి తీసుకెళ్తానని హెచ్చరించారట. దీంతో సిబ్బంది ఇమీడియట్గా ప్రయాణికులకు ఆహారం సమకూర్చారు. అలాగే అందరినీ టెర్మినల్కి తరలించాలి అని కూడా ఆయన నిర్దేశించడంతో మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు టెర్మినల్కి తీసుకెళ్లి ఆ తర్వాత వేరే విమానంలో విజయవాడకి తరలించారట. ఈయన మాత్రం జస్టిస్ బట్టు దేవానంద్ మాత్రం ఆయన టికెట్ రద్దు చేసుకొని సాయంత్రం మరో విమానంలో విజయవాడ వెళ్ళారట. ఏదేమైనా ఈ మధ్యన విమాన ప్రయాణాలంటే భయం మామూలుగా లేదు. దానికి తోడు రోజు రోజుకి ఇవి పెరిగిపోతున్నాయి. రోజు రోజుకి ఇంకా విమానం ఎక్కితే సురక్షితంగా వెళ్ళగలుగుతామా లేదా అనే హోప్స్ తగ్గిపోతున్నాయి. మరి లోపం ఏంటి, కారణం ఏంటి అనేది ఇమీడియట్గా విమానయాన శాఖ దీని మీద దృష్టి పెట్టాలి.